మన ఆలేరులో మార్కెట్ చైర్మన్ చైతన్య గారి ఆధ్వర్యంలో మా గౌరవ విప్ గారు, ఆలేరు ఎమ్మెల్యే గారు, నేను, అలాగే రైతుల సమక్షంలో మొట్టమొదటి ఐకేపీ సెంటర్ మొట్టమొదటి ఐకేపీ సెంటర్ ఆలేరు మార్కెట్లో ఓపెన్ చేయడం జరిగింది. రైతులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఈ సంవత్సరం అంతా ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి. మీరు ధాన్యం తీసుకొచ్చేటప్పుడు ఆరబెట్టుకొని తురుపారు పట్టుకొని తీసుకొని వచ్చినట్టయితే వచ్చిన ధాన్యం వచ్చే విధంగా హమాలీలు కూడా ఎక్కువ ఎక్స్ట్రా ఉండి అవసరమైతే నైట్ కూడా లోడింగ్ చేసి తీసుకోవాలని చెప్పి పొద్దున్నే నేను కమి కలెక్టర్ గారికి, భువనగిరి కలెక్టర్, నల్గొండ కలెక్టర్, అందరి కలెక్టర్కి చెప్పడం జరిగింది. దాని తగ్గట్టు మద్దతు ధర విషయంలో కూడా ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ లేదు. మేము ఎప్పటికప్పుడు రోజు మానిటర్ చేస్తూనే ఉంటాం. దాంతోపాటు సన్నాలు ఇచ్చిన వారికి బోనస్ వారికి, ఇంకా మీకు టార్పాలిన్ కావాలన్నా ఏది కావాలన్నా మీరు చెప్పినట్టయితే ఎమ్మడే పంపిస్తాం. అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రేపు క్యాబినెట్ మీటింగ్లో ఉన్నది. క్యాబినెట్ మీటింగ్లో కూడా వరి సేకరణ మీద ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కూడా తీసి పెట్టడం జరిగింది. మీరు తీసుకో వడ్లు తీసుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మీకు అకౌంట్లో డబ్బులు పడే విధంగా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రైతులను తిప్పనిక్కుంటా ఆరు కాలం శ్రమించి రైతులు పంట పండిస్తే మన దురదృష్టం ఏంటంటే ఒకసారి తుర్కపల్లి సైడ్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒకసారి రాళ్ళ వర్షం పడుతుంది. అవి నిన్న నా మన ఆత్మకూరు, వలిగొండ, అటు పోతే నల్గొండ కానీ మునుగోడు కానీ రా వర్షాలు పడి రాత్రి ధాన్యమే కొట్టుకుపోయింది. దాన్ని కూడా రేపు పరిశీలిస్తున్నాం. అక్కడ కూడా రైతులకు చెప్పినాం, మీరు ఎంత ధాన్యం తీసుకొచ్చినా మీకు తప్పకుండా న్యాయం చేస్తామని. రైతు ప్రభుత్వంగా మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం, మా ప్రభుత్వం రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసుకుంటామని మార్కెట్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్స్ కానీ మా నాయకులందరూ కూడా ఎప్పటికప్పుడు మీరు మార్కెట్ మీద దృష్టి పెట్టండి. ఒక పది రోజులు కష్టపడితే మనం రైతులకు న్యాయం చేసిన అవుతాం. రైతులు న్యాయం చేస్తే మనకు కూడా మనకు కూడా పుణ్యం దక్కుతుంది. ఎందుకంటే కష్టపడి పండించిన ధాన్యాన్ని వారం పది రోజులు కల్లాలు పెట్టకుండా వచ్చే వచ్చినట్టే పోయే విధంగా కలెక్టర్ గారు క్లియర్గా పొద్దున్నే చెప్పిన నేను భువనగిరిలో మళ్ళీ చెప్తాను, మీరు ఎప్పుడున్నా పేమెంట్ కావాలన్నా, గన్ని బ్యాగ్స్ కావాలన్నా, లారీలు కావాలన్నా ఒక్క ఫోన్ కొడితే మీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు, నేను అందుబాటులో ఉంటారు, మీ చైర్మన్ గారు అందుబాటులో ఉంటారు. అన్నీ కూడా చేస్తాం తప్పకుండా. ప్రభుత్వం మాకు ఒకటే మన లక్ష్యం ఏంటంటే రైతులు బాగుండాలి. ఉచిత కరెంట్ ఆ రోజు మొదలుపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టింది ఎందుకంటే రైతుల ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఈసారి వచ్చిన పోయిన సంవత్సరం కంటే ఈసారి ముప్పై శాతం అధికంగా ధాన్యం వస్తుందని చెప్పి మాకు లెక్కలు. రేపు ఇవన్నీ కూడా క్యాబినెట్లో చర్చించి రైతులకు ఈసారి ఎక్కడ ఇబ్బంది లేకుండా ధాన్య సేకరణ జరుగుతుంది. రైతులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఈ సంవత్సరం అంతా ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి.
కొంచెం కిందికి పోతానా జాన్సన్ అన్న.
మీరు ధాన్యం తీసుకొచ్చేటప్పుడు ఆరబెట్టుకొని దుర్బార పట్టుకొని తీసుకొని వచ్చినట్టయితే వచ్చిన ధాన్యం వచ్చే విధంగా హమాలీలు కూడా ఎక్కువ ఎక్స్ట్రా ఉండి అవసరమైతే నైట్ కూడా లోడింగ్ చేసి తీసుకోవాలని చెప్పి పొద్దున్నే నేను కమి కలెక్టర్ గారికి, భువనగిరి కలెక్టర్, నల్గొండ కలెక్టర్, అందరు కలెక్టర్ చెప్పడం జరిగింది. దాని తగ్గట్టు మద్దతు ధర విషయంలో కూడా ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ లేదు. మేము ఎప్పటికప్పుడు రోజు మానిటర్ చేస్తూనే ఉంటాం. దాంతోపాటు సన్నాలు ఇచ్చిన వారికి బోనస్ వారికి, ఇంకా మీకు టార్పాలిన్ కావాలన్నా ఏది కావాలన్నా మీరు చెప్పినట్టయితే ఎమ్మడే పంపిస్తాం. అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రేపు క్యాబినెట్ మీటింగ్లో ఉన్నది. క్యాబినెట్ మీటింగ్లో కూడా వరి సేకరణ మీద ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కూడా తీసి పెట్టడం జరిగింది. మీరు తీసుకో వడ్లు తీసుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మీకు అకౌంట్లో డబ్బులు పడే విధంగా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రైతులను తిప్పనీయకుండా ఆరు కాలం శ్రమించి రైతులు పంట పండిస్తే మన దురదృష్టం ఏంటంటే ఒకసారి తుర్కపల్లి సైడ్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒకసారి రాళ్ళ వర్షం పడుతుంది. అవి నిన్న నా మన ఆత్మకూరు, వలిగొండ, అటు పోతే నల్గొండ కానీ మునుగోడు కానీ రా వర్షాలు పడి రాత్రి ధాన్యమే కొట్టుకుపోయింది. దాన్ని కూడా రేపు పరిశీలిస్తున్నాం. అక్కడ కూడా రైతులకు చెప్పినాం, మీరు ఎంత ధాన్యం తీసుకొచ్చినా మీకు తప్పకుండా న్యాయం చేస్తామని. రైతు ప్రభుత్వంగా మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం, మా ప్రభుత్వం రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసుకుంటామని మార్కెట్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్స్ కానీ మా నాయకులందరూ కూడా ఎప్పటికప్పుడు మీరు మార్కెట్ మీద దృష్టి పెట్టండి. ఒక పది రోజులు కష్టపడితే మనం రైతులకు న్యాయం చేసిన అవుతాం. రైతులు న్యాయం చేస్తే మనకు కూడా మనకు కూడా పుణ్యం దక్కుతుంది. ఎందుకంటే కష్టపడి పండించిన ధాన్యాన్ని వారం పది రోజులు కల్లాలు పెట్టకుండా వచ్చే వచ్చినట్టే పోయే విధంగా కలెక్టర్ గారు క్లియర్గా పొద్దున్నే చెప్పిన నేను భువనగిరిలో మళ్ళీ చెప్తాను, మీరు ఎప్పుడున్నా పేమెంట్ కావాలన్నా, గన్నీ బ్యాగ్స్ కావాలన్నా, లారీలు కావాలన్నా ఒక్క ఫోన్ కొడితే మీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు, నేను అందుబాటులో ఉంటారు, మీ చైర్మన్ గారు అందుబాటులో ఉంటారు. అన్నీ కూడా చేస్తాం తప్పకుండా. ప్రభుత్వం మాకు ఒకటే మన లక్ష్యం ఏంటంటే రైతులు బాగుండాలి, అన్ని విధాల అభివృద్ధి చేయడానికి. ముఖ్యంగా నేను గడ్కరీ గారితో మాట్లాడి ఒక రోప్ వే రోడ్ వే దాదాపు అది మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు అవుతుంది. ఈ నెల టెండర్ ఉన్నది, కిందికి వెళ్ళి పోతుంది రోప్ వే. అంటే బయట బయట కంపెనీలు చేస్తే టెండర్ పిలుస్తుండ్రు. అదొకటి రామగిరి కిల్లా అని మంథని కాన్స్టిట్యూన్సీలో ఒకటి, మా నల్గొండ హనుమాన్ ఒకటి. ఇది రోప్ వే కూడా శాంక్షన్ చేయించిన ప్రయాణికులకు బస్సులు ఆటోలతో పాటు రోప్ వేలో ఇంకో దాంట్లో ఒక బస్సు లాగానే ఇరవై మంది పడతారు, ఒకటి పోతుంటుంది ఒకటి వస్తుంటుంది. దాన్ని కూడా వన్ టూ మంత్స్లో టెండర్ వేసి జనవరి ఫిబ్రవరిలో ఆ రోప్ వే టెండర్ దాన్ని కూడా శాంక్షన్ చేయించిన. నాకున్న ఎంపీగా అనుభవంతో, గడ్కరీ గారు ఉన్న అనుభవంతో గతంలో జీడికల్లు వంగపల్లి ఏ విధంగా మీకు బ్రిడ్జిలు కట్టినో తెలుసు. అదే అర్థంతో యాదగిరి గుట్టకు రోప్ వే అనేది ఎవరు అనుకోలే, దాన్ని కూడా శాంక్షన్ చేసినాం, టెండర్ కూడా పిలిచినాం. రోడ్ల విషయంలో మీరు వన్ ఇయర్లో చూస్తారు, ఆలేరు కాన్స్టిట్యున్సీలో భువనగిరి కానీ సంగం బ్రిడ్జ్ కానీ టెండర్ పిలవడం జరిగింది. కొలనుపాక బ్రిడ్జ్ టెండర్ పిలిచినాం, నెక్స్ట్ వీక్ పని మొదలవుతుంది.